తీన్మార్ మల్లన్న చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన రెడ్డి జాగృతి అధ్యక్షుడు బుట్టంగారి మాధవరెడ్డి రెడ్డిలపై ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ మేడిపల్లి పోలీస్ స్టేషన్లో మంగళవారం ఉదయం తెలంగాణ రాష్ట్ర రెడ్డి జాగృతి అధ్యక్షులు మాధవరెడ్డి ఆధ్వర్యంలో తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ పై జాగృతి సభ్యులతో కలిసి ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు మాధవరెడ్డి మాట్లాడుతూ ఈ నెల రెండవ తేదీన వరంగల్లో జరిగిన బీసీ రాజకీయ సభలో తీన్మార్ మల్లన్న మాట్లాడిన మాటలు మా రెడ్డి జాతిపై అసభ్య పదజాలంతో దూషించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే రెడ్డి సమాజానికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జాగృతి సభ్యులు సోమిరెడ్డి, హరినాథ్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, ఆనంద్ రెడ్డి, శేఖర్ రెడ్డి, విజయ్ రెడ్డి, రవీందర్ రెడ్డి, నరేందర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, మల్లారెడ్డి, శ్రీనివాస్ రెడ్డి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎమ్మెల్సీ చింతపండు నవీన్ రెండు రోజుల క్రితం వరంగల్లో బీసీ సభ జరిగితే ఆ సభా వేదిక మీద రెడ్లను అసభ్య పదజాలంతో దూషించిండు. మేము తీన్మార్ మల్లన్నను చింతపండు నవీన్ ఒకటే అడగదలుచుకున్నాం, నువ్వు ఎమ్మెల్సీ అయ్యిండి, ప్రజాప్రతినిధి అయ్యిండి ఒక జాతి మీద వివక్షతోటి ఒక జాతి పైన అసభ్య పదజాలంతో వాడడం సరైనదేనా? ఇతను గతంలో మాట్లాడు ఆ వేదిక మీద కొన్ని విషయాలు మాట్లాడిండు. ఏమని మాట్లాడిండు? రెడ్లు బీసీల ఉచ్చదాగాలని మాట్లాడిండు. మేము నిన్ను సూటిగా అడుగుతా ఉన్నాం, నువ్వు క్యూన్యూస్ ఛానల్ ఓపెన్ చేసినప్పుడు ఒక్కొక్క రూపాయి నాకు ఇవ్వండి, చాయ్ పైసలు ఇవ్వండి, టిఫిన్ పైసలు ఇవ్వండి అన్నప్పుడు ఆ డబ్బులు ఇచ్చినటువంటి వ్యక్తులందరూ కూడా ఉచ్చదాగినవా, లేదంటే ఇంకేమైనా తిన్నవా? ఇప్పటికి కూడా నువ్వు చెప్తా ఉన్నావు, నువ్వు అన్ని వేదికల మీద మాట్లాడుతూ ఉన్నావు కదా, ఏమని మాట్లాడుతా ఉన్నావు? నాకు బీసీల ఓట్లు వద్దు అంటే ఎన్నికలు గెలిచిన తర్వాత నువ్వు మాట్లాడుతా ఉన్నావు. నువ్వు వచ్చే ఎన్నికలలో దే ఏ ఏ పదవికి నువ్వు నిలబడ్డా కూడా అప్పుడు రెడ్లు ఓట్లు వేస్తారా, మిగతా కులాల ఓట్లు వేస్తే కూడా గమనిద్దాం. దాంతోపాటు మీరు నువ్వేమంటా ఉన్నావు, ప్రతి దగ్గర నాకు రెడ్ల ఓట్లు వద్దు, రెడ్ల ఓట్లు నాకు వద్దే వద్దు అంటున్నావు. అదే మాట నీ పిల్లల్ని ఎత్తుకొని ఆ భగవంతుడి సాక్షి ఒక మాట చెప్పు, నేను రెడ్ల రెడ్ల నాయకు రాజకీయ నాయకుల దగ్గర, రెడ్డి వ్యాపారుల దగ్గర, రెడ్ల దగ్గర కూడా ఏ ఒక్క రూపాయి ఇప్పటిదాకా తీసుకోలేదు. ఒకవేళ ఏ ఒక్క రూపాయి తీసుకున్నా కూడా వాళ్ళ ఉచ్చ తాగినట్టే అని నువ్వు బహిరంగంగా చెప్పు. అదే కాకుండా ఇక ముందు కూడా ఏ రెడ్డి రాజకీయ వ్యాపారవేత్తలం కానీ, ఏ రెడ్డికి రా ప్రజానాయకులం కానీ నేను బెదిరియను, బ్లాక్మెయిల్ చేయను, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక్క రూపాయి కూడా తీసుకున్నట్టయితే నేను ఈ రెడ్ల ఉచ్చ తాగినట్టే అని నువ్వు గంటా పదంగా చెప్పాలి. అంతేకాదు, నువ్వు గత ప్రభుత్వం నిన్ను బెదిరించినప్పుడు, గత ప్రభుత్వం నిన్ను ఇబ్బంది పెట్టినప్పుడు నిన్ను కాపాడింది మందముల పరమేశ్వరరెడ్డి, ఆయన రెడ్డి జాతి బిడ్డని. నీకు ఆర్థికంగా అనేకమైనటువంటి రక్షణ కల్పించినటువంటి వ్యక్తి సింగిరెడ్డి హర్వ సింగిరెడ్డి సోమశేఖర్ రెడ్డి, ఆయన కూడా రెడ్డి బిడ్డని. నువ్వు ఈ సమాజంలో అనేకమైనటువంటి దుర్మార్గాలు చేసినప్పుడు నీకు రక్షణగా ఉన్నది రెడ్డి జాతి బిడ్డలు. నువ్వు ఇలా అది మరిచి రెడ్లపైన అసభ్య పదజాలంతో మాట్లాడుతూ ఉన్నావు. నేను చెప్ మేము అడుగుతా ఉన్నాం, నువ్వు మున్నూరు కాపు వ్యక్తివి, నీకు మున్నూరు కాపు వ్యక్తికి నీకు బీసీలకేం సంబంధం? బీసీలు సబ్బన కులాలు రెడ్లతో ఉంటారు, వాళ్ళు వ్యవసాయదారులుగా ఉన్నారు. రెడ్ల వ్యవసాయంలో అనేక కులాలు రెడ్లతో కలిసి పనిచేసారు. కానీ ఏనాడు కూడా బీసీలు మున్నూరు కాపులకు సంబంధం లేదు. నువ్వు ఇలా చాలామంది అంటా ఉన్నారు, నీ మున్నూరు కాపు పరువు తీసుకోవడానికి వాళ్ళే మున్నూరు కాపు బిడ్డలే, ఈయన మా కులాల్లో చీడ పురుగు, ఈయన కులాల మధ్యలో చిచ్చు పెడతా ఉండు, ఇలాంటి వ్యక్తి ఉండకూడదంటా ఉన్నారు. నువ్వు గతంలో అనేకమైనటువంటి వ్యక్తులను ఇబ్బంది పెట్టినావు. నువ్వు ఇలా బీసీ వాదం అంటావు, నీది బీసీ వాదం కాదు, నీది మోసపూరితమైన వాదం. గతంలో నువ్వు రాజకీయ పార్టీగా ఉన్నప్పుడు కోదండరాం పార్టీలో ఉన్నావు. కోదండ నీ అవసరాల కోసం జైల్లో ఉన్నప్పుడు బీజేపీ చెంతన ఏరినవు. నువ్వు జైల్లోకి వెళ్ళి బయటకు వచ్చినాక బీజేపీ పార్టీ మీద కూడా బురదలినవు. ఇలా నీ అవసరాల కోసం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ కోసం పదవి కోసం కాంగ్రెస్ పార్టీని వాడుకున్నావు. ఇలా కాంగ్రెస్ ఎమ్మెల్సీ అయిన తర్వాత ఇలా కాంగ్రెస్ పార్టీని కూడా ముంచడానికి నువ్వు ప్రయత్నం చేస్తూ ఉన్నావు. అంటే నీకు ఏది అవసరమో, ఎక్కడ అవసరాలు ఉన్నాయో అక్కడ పోతావు, అవసరం అయిపోయినాక వాళ్ళని అడగడొక్కదానికో అణచివేయడానికో ప్రయత్నం చేస్తూ ఉన్నావు. నువ్వు ఇలా ఏదో నీ వెనక శక్తి ఉంది అని అబద్ధం ప్రసాదం, నీ వెనక ఏ శక్తి లేదు. కేవలం నువ్వు పబ్బం గడుపుకోవడానికి వాళ్ళ మీద వీళ్ళ మీద బురదలి నువ్వు ఈ సమాజంలో చాలా మేధావివో గొప్ప వ్యక్తులను క్రియేట్ చేసుకోవడానికి ఈ విధమైనటువంటి చిల్లర ప్రయత్నాలు చేస్తున్నావు. ఇక నీ చిల్లర ప్రయత్నాలు మానుకో. మానుకోకపోతే సమాజం ఏం చేయాలో తక్షణం చేస్తా ఉంది. ఈ వేదిక ద్వారా కూడా చెప్తా ఉన్నాం, మున్నూరు కాపు కుల పెద్దలారా, మీ కులంలో ఉన్నటువంటి వ్యక్తి ఈ సమాజంలో కులాల మధ్యలో చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీరే ఈయన కులంలోకి వెళ్ళి వెలివేస్తారా, లేకపోతే మీరు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో మీరు ఆలోచించుకోండి. అదే కాకుండా ఇలా కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి పీసీసీ అధ్యక్షులు గౌరవ మహేష్ కుమార్ గౌడ్ గారిని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి దామోదర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా అడుగుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా అడుగుతా ఉన్నాం. ఈయన కాంగ్రెస్ పార్టీ మీద గెలిచినటువంటి ఎమ్మెల్సీ, మీరు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారో ఈయనతోటి బహిరంగ క్షమాపణ చెప్పిస్తారా, లేదంటే మీరు మీ పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా, ఏదో తేల్చుకోండి. మేము ఈ నెల పది తారీఖు వరకు పదవ తేదీ వరకు మీకు గడువునిస్తున్నాం. ఈయనతోటి క్షమాపణ చెప్పించకపోయినా, లేదు ఈయనని పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోయినా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇదంతా చేపిస్తూ ఉంది, కాంగ్రెస్ పార్టీ రెడ్ల పైన అసత్య ప్రచారాలు చేపిస్తూ ఉంది అని మేము అనుకోవాల్సి ఉంటుంది. మేము పదవ తేదీ వరకు మీకు గడువిస్తున్నాం. పదవ తేదీ వరకు మీరు తనతో క్షమాపణ చెప్పించకుండా, తనను సస్పెండ్ చేయకుండా ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో భవిష్యత్తు రెడ్ల భవిష్యత్తు కార్యాచరణ మేము ప్రకటిస్తాం. త్వరలోనే మేము ఇప్పటికే ఈ రాష్ట్ర కాంగ్రెస్ ఇన్ఛార్జ్ అయినటువంటి దీపాదాస్ గారికి కూడా మేము ఏవైతే ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా మేము కొన్ని వివరాలు పంపించగలం. వాళ్ళు కూడా మాకు స్పష్టంగా చెప్పారు, దీనిపైన తక్షణమే మేము చర్యలు తీసుకుంటామన్నారు. వాళ్ళని కూడా నమ్ముతా ఉన్నాం. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ తనపైన చర్యలు తీసుకోకపోతే రెడ్డి జాగృతి రెడ్ల తరపున భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తుంది. ఎవరైనా ఇక ముందు ఎవరైనా కూడా రెడ్లపైన అసత్య ప్రచారాలు, అబండాలు, ఇలాంటి నీచమైనటువంటి మాటలు మాట్లాడితే సమాజంలో ఎవరు ఊరుకోరు. ఇప్పుడు కేవలం మేము మాట ద్వారా చెప్తా ఉన్నాం, నువ్వు ఇదే పదే పదే నీ క్యూ న్యూస్లను లేకపోతే ఇంకా ఏ వేదిక దొరికినా కూడా రెడ్లు ఓసీలు ఏదో దోసుకున్నట్టు. నిన్నగాక మొన్న కూడా నీ కాంగ్రెస్ ప్రభుత్వమే, నువ్వు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమే ఓసీల సంఖ్య ఎంతో చెప్పింది. నువ్వు మాట మాట చెప్తావు కదా ఆరు పర్సెంట్ ఏడు పర్సెంట్. మేము మొదటి నుంచి చెప్పినాం. గతంలో కూడా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఓసీలు ఇరవై ఒక శాతం అని చెప్పి రిపోర్ట్ ఇవ్వ, నీ కాంగ్రెస్ ప్రభుత్వమే ఓసీలు పద్దెనిమిది పాయింట్ నైన్ పర్సెంట్ అని రిపోర్ట్ ఇవ్వండి. అంటే ఈ సమాజంలో ఏ కులం ఎంత ఉందో సంఖ్య తెలియకుండా కూడా నువ్వు ఏదో నిందేయాలని, ఇలా బురద చల్లాలని, ఇక డి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పేదవాళ్ళకు అందుతున్నాయని నీ కడుపు మంటతోటి నువ్వు రాజకీయ పబ్బం గడుపుకోవడానికి, నువ్వు ఎదగడానికి అటు బీసీలను ఇటు రెడ్లను అనేక మందిని వాడుకొని నువ్వు ఇబ్బంది పెడతా ఉన్నావు. ఏదైతే వరంగల్ సభ వేదిక మీద ఉన్న ఆర్ కృష్ణ గారు ఉన్నారో, ఆర్ కృష్ణ గారు గుర్తు కూడా మేము మాట్లాడినాం. నువ్వు ఉన్నటువంటి సభలో ఈ వ్యక్తి ఈ విధంగా మాట్లాడితే నువ్వు కూడా ఈ మాటలు సమర్థిస్తున్నావు అంటే, నేను ఏనాడైనా ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో నేను ఏనాడైనా రెడ్లను ఒక మాట అన్ననా అని తను అడుగుతా ఉన్నాడు. అదే మాట కూడా మేము ఆర్ కృష్ణ గారు చెప్పినాం, మీరు కూడా బయటకు వచ్చి ఆ మాటలకు బహిరంగ క్షమాపణ వాళ్ళని అడగాలి, ఏ చింతపండు నవీన్ చెప్పించాలి, లేకపోతే మీరు వేదిక మీద ఉన్నారు కాబట్టి మిమ్మల్ని కూడా రెడ్లు తప్పు పట్టవలసిన అవకాశం ఉంది కాబట్టి మీరు తక్షణమే చింతపండు నవీన్ తోటి బహిరంగ క్షమాపణ చెప్పించండి కూడా మేము ఆర్ కృష్ణ గారికి డిమాండ్ చేసినాం డిమాండ్ చేసినాం. ఈ సమాజం గమనించాల్సింది ఇలాంటి వ్యక్తులను, ఇలాంటి చీడపురులను ఇక ఏ రాజకీయ పార్టీలో ఉన్నా, ఏ పదవి కోసం వీళ్ళు పోరాటం చేసినా, ఏ పదవి కోసం వీళ్ళు ఎన్నికల పోయినా కూడా కేవలం ఇలా రెడ్లే కాదు, నీ జాతి ఎవరైతే బీసీలు అనుకుంటున్నావో బీసీలతో పాటు నీ కులం మున్నూరు కాపులు కూడా ఇలా నీ పైన విరుచుకపడతా ఉన్నారు. ఇలాంటి చీడ పురుగు ఏ కులంలో ఉండొద్దు, ఏ రాజకీయ పార్టీలో ఉండొద్దని ఇలా ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. ఇప్పటికైనా నువ్వు బహిరంగ క్షమాపణ చెప్పాల్సిందే. ఒకవేళ బహిరంగ క్షమా చెప్పకపోతే కొద్ది రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీ నియమేట్లు చూసి రెడ్డి జాగృతి భవిష్యత్తు కార్యాచరణ కూడా ప్రకటిస్తామని తెలియజేస్తూ ఉన్నాం.
ఈ పదో తారీఖు వరకు అంటుర్రా, పదో తారీఖు తర్వాత ఎలా ఉంటుంది మీ కార్యాచరణ?
పదో తారీఖు తేదీ వరకు మేము కాంగ్రెస్ పార్టీకి సమయం ఇస్తూ ఉన్నాం. ఆ లోపు వాళ్ళు తనతోటి బహిరంగ క్షమాపణ చెప్పించాలని చెప్పించాలి, లేదంటే కాంగ్రెస్ పార్టీ తనను సస్పెండ్ అయినా చేయాలి. ఈ రెండు చేయకపోతే భవిష్యత్ కార్యాచరణ ప్రకటన ఎట్లుంటుందో చెప్తాం. ఎందుకంటే ఇప్పుడే చెప్తే ఎలా ఉంటుందని చెప్తాం. తక్షణమే మేము ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఉన్నారో మహేష్ కుమార్ గౌడ్ గారిని కలుస్తాం, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కలుస్తాం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కలిసి పూర్తి వివరణ తీసుకుంటాం. మేము ఏది చెప్పాలనుకున్నామో తలకు చెప్తాం. వాళ్ళు ఈ యొక్క చర్య పైన నిర్ణయం తీసుకోకపోతే ఇది సహేతుకం కాదు, ఇది చేసిన తప్పుడు పని అని తన మీద ఏ చర్య తీసుకోకపోతే మాత్రం ఇది కాంగ్రెస్ పార్టీ మాత్రం ఖచ్చితంగా ఈ అబండ మోయాల్సిందే. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా రెడ్లకందరూ కూడా దూరం అవుతుంది. అదే కాదు, ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నాం. ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీ కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి మీరు మాట్లాడాల్సిందే, మీ గొంతు విప్పాల్సిందే. ఎందుకంటే ప్రజాప్రతినిధులను తిట్టుకుంటా తిట్టు తిట్టుకుంటా తిట్టుకుంటూ ఇలా పేద రెడ్ల పైన కూడా మాట్లాడుతూ ఉన్నాడు. మీ ప్రజాప్రతినిధుల వల్లనే ఇలా రెడ్లకి అవ అవమానం జరుగుతూ ఉంది. కాబట్టి ఒక భువనగిరి ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారు మాత్రం మాట్లాడారు, వారికి మేము కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం, వాళ్ళకు మేము అండగా నిలబడతామని కూడా చెప్తాం. ఎవరైతే ప్రజాప్రతినిధులు మాకు అండగా నిలబడి చింతపండు నవీన్ను ప్రశ్నించరో వచ్చే ఎన్నికలలో ఖచ్చితంగా వాళ్ళని కూడా మేము నిలదీస్తాం. మన జాతి కోసం అవమానం జరుగుతూ ఉంటే మీ మౌనం మంచిది కాదని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ కాంగ్రెస్ పార్టీ తన నిర్ణయం స్పష్టంగా చెప్ప పదవ తారీఖు వరకు నిర్ణయం స్పష్టంగా చెప్పకపోతే వచ్చే స్థానిక ఎన్నికలలో రెడ్డి జాగృతి ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ బుద్ధి చెప్పాలో చెప్ చెప్తుంది.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరియు మీడియా మిత్రులకు అందరికీ తెలియజేయనిది ఏంటంటే, మొన్న జరిగిన వరంగల్ బీసీ రాజకీయ మీటింగ్లో ఈ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లయ్య మా రెడ్డి జాతిని పూర్తిగా అవహేళన చేసినందుకు మా మనోభావాలు దెబ్బతిని ఈరోజు మేడిపల్లి పోలీస్ స్టేషన్లో అతని మీద కంప్లైంట్ చేసేందుకు రావడం జరిగింది. ఎవరికైనా భారత రాజ్యాంగం అందరికీ సమాన హక్కులు కల్పించింది. కానీ ఇట్లా ఒక జాతిని ఉద్దేశించి, ఒక కులాన్ని ఉద్దేశించి ఈ కులాల మధ్యలో కుంపట్లు పెట్టి ఇట్లా ఈ విమర్శలు చేయడం ఎంతవరకు సవ్వు అని నేను అడుగుతున్నా మల్లయ్యను. అందరికీ ఎవరి కులం అంటే వారికి ప్రేమ ఉంటుంది, అంతేగాని నువ్వు ఏం మాట్లాడుతున్నావు తీన్మార్ మల్లయ్య? మొన్ననేమో కుక్కల సంఘం అధ్యక్షులు లెక్క అంటావు, నిన్న బీసీల వరంగల్ మీటింగులనేమో బీసీల ఉచ్చదాగాలే రెడ్లు అని మాట్లాడుతున్నావు. మరి నువ్వు మొన్న ఎవరు ఉచ్చదాగి ఎమ్మెల్సీ అయినవురా? నువ్వు బహిరంగంగా అడుగుతున్నాయాల, నువ్వు ఎవరు ఉచ్చదాగి మొన్న ఎమ్మెల్సీ అయినావు? అందరికీ సమాజం అంతా తెలుసు. ఆయననేమో రెడ్ల రెడ్ల ఉచ్చదాగి నువ్వు ఎమ్మెల్సీ అయినావు. ఇవాళ గద్దెనే ఎక్కినాక మళ్ళీ బీసీ మూసుకు వేసుకొని ఆడికి పోయి బీసీల ఉచ్చదాగాల రెడ్లు అంటావు. నీకేం దమ్ము? నీ నీ ఆయ నీది ఎంతరా? నీ దమ్మెంత? నీ అదెంత? నువ్వు ఒక మున్నూరు కాపు జాతిలో పుట్టి నీ జాతికి కాదు మొత్తం తెలంగాణ ప్రజలందరికీ క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ఏ జాతిని జాతి పేరుతో తిడితే అందరికీ మనోభావాలు దెబ్బతింటే ఎవరిని తిట్టే నీకు తిట్టే హక్కు ఎవడు ఇయ్యలే. నువ్వు మేము బీసీ బిడ్డలతో మంచిగా కలిసి ఉంటాం, రోజు తెల్లారు లేస్తే గౌడనలతోని అందరితో మంచిగా కలిసి ఉంటాం.
ఎవని నువ్వు తిట్టదందుకు, మమ్మల్ని తిట్టదందుకు నువ్వు ఎవని?
ఏదో విడా ఏదో విడాకులు అంటుండే, దేనికోసం విడాకులు?
విడాకులట. రెడ్లము బీసీలము ఎప్పుడన్నా పెళ్ళిళ్ళు చేసుకున్నావా? దీనికి ఏమైనా ధమాకుందా? పిచ్చికుక్క ఇట్లా కరిచింది అయింది నాకు అనిపిస్తుంది. నాకు మతి స్థిమితంగా కోల్పోయి మాట్లాడుతుండు. ముందుగా మెంటల్ హాస్పిటల్ వేయాలి. నేను ఇవాళ స్పీకర్ కూడా చెప్తా, సార్ ఈ ఎమ్మెల్సీకి జర మెంటల్ వేసినట్టుంది, జర తీసుకుపోయి ఖచ్చితంగా ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయండి సార్, లేకుంటే గవర్నమెంట్ మొత్తం అభ అభావాస్ పాలవుతుంది. ఈయన జర మంచిగా చూపించాడు సార్ డాక్టర్. కానీ రేపు గవర్నర్కు, మన శాసనమండలి చైర్మన్కు, మన ముఖ్యమంత్రికి కూడా ఓట్లు లెటర్ ఇస్తాం. ఇదేనా అన్న విడాకుల సభ? ఏదైనా విడాకులు భార్యకు భర్తలకు నచ్చకుంటే విడాకులు అవుతాయి. తెలంగాణ ప్రజలకు, ఓసీలకు, బీసీలకు ఏమైనా ఉంటుందా అన్న ఈ విడాకులు? భారత రాజ్యాంగం ఏం చెప్పింది? ఇదేనా నువ్వు నువ్వు మేధావుల సంఘానికి అధ్యక్షునువా? ఇదేనా నువ్వు ఒక ఎమ్మెల్సీ? ఇదేనా నువ్వు తప్పుడు వార్తలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు నోరు అరే ఖబర్దార్ మల్లయ్య, నువ్వు ముందుగాల మళ్ళా నువ్వు రెడ్డి జాతికి బహిరంగంగా ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పు. చెప్పినాక మళ్ళీ అప్పుడు వచ్చి అందరిని నువ్వు మా పెద్ద మనుషులందరినీ పిలుస్తాం. ఇప్పుడు మా అధ్యక్షుడు చెప్పినట్టు పదో తారీఖు లోపల కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇతనిపై ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ నన్ను సస్పెండ్ చేయాలి. ఈయన రాజకీయాలకు పనికిరాడు. ఏమున్నా బ్లాక్మెయిల్ చేయాలి, డబ్బులు సంపాదించుకోవాలి. ఇవాళ పూటకో వేషం కట్టుకుంటా ఈ అందరినీ ప్రలోభాలు పెట్టుకుంటా. మొన్న ఏం పెట్టిండు? బీసీ గర్జన మీటింగ్ మీటింగ్ సక్సెస్ అయింది అనుకుంటారా ఏంది? మొత్తం ఫెయిల్ అయింది వరంగల్లో. బీసీలో ఇజ్జత్ తీసిండు. ఎవరు ఆయన పెట్టుకుంది ఏంది? కాబోయే రాబోయే ఎమ్మెల్సీ మూడు ఎలక్షన్ల గురించి కేవలం సుందరాయనో ఏమోనట, ఆయన గురించి ఆ సుందరయ్య గురించి మీటింగ్ పెట్టుకొని మమ్మల్ని తిట్టిండు. ఏమని ఇష్టమైనా తిడుతున్నాడు. నువ్వు పెట్టుకుంటే ఎమ్మెల్సీ రాజకీయ ప్రచారం చేసుకో తీన్మార్ మల్లయ్య, మాకేం అభ్యంతరం లేదు. కానీ ఓ కులాన్ని మాత్రం తిట్టకు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో, నీ తీరు మార్చుకో మల్లయ్య. ఎందుకంటే నేను చూసి నవ్వుతురు సమాజం అంతా, తెలంగాణ ప్రజలు. మేమందరం అన్నదమ్ములు లెక్క కలిసి ఉంటాం. ఊళ్ళల్లో బీసీలము, ఎస్సీలము, ఎస్టీలము అందరం మంచిగా కలిసిమెలిసి ఉంటాం. నువ్వు ఈ కులాల కుంపట్లు రాజేసి మాది ఏం చేయలేవు. సమాజం అంతా గమనిస్తుంది. ఇప్పటికైనా తీరు మార్చుకో, బుద్ధి తెచ్చుకో. ఖబర్దార్ మల్లయ్య.